పిల్ల వారం రోజులు బట్టి ఎలా పడితే అలాగ ఉంది కదా, ఏంటమ్మా ఇలా ఉన్నావు, ఏంటి అలా డల్గా ఉంటున్నావు, భోంచేస్తలేదని అడుగుతున్నానమ్మా. అడుగుతుంటే పిల్ల ఏమి చెప్పట్లేదు, ఏం చెప్పట్లేదని శుక్రవారం నైట్ నేను పిల్లని అబ్జర్వ్ చేశాను. నైట్ అంతా నిద్రపోలేదండి. నిద్రపోకుండా అలాగే మెలుకుని అలా ఏడుస్తూ కూర్చుంది. ఏంటి పిల్ల ఏడుతుందని శనివారం స్కూల్కి పంపించుకోకుండా ఆ రోజు సెలవు ఇచ్చారని నేను షాపుకి తీసుకెళ్ళానండి. నా టైలరింగ్ షాపు. పొద్దున్న తొమ్మిదింటికి వెళ్ళిపోయి నైట్ పదింటికి వస్తానండి నేను. నా భర్త హాస్టల్లో పనిచేస్తారు. ఆయన పొద్దున్న ఆరు గంటలకు వెళ్తారండి. నైట్ ఏడున్నర ఎనిమిదింటి వరకు ఆయన రారు. ఆయన వచ్చిన షాప్ దగ్గరికి వచ్చేస్తారండి. పిల్లలిద్దరూ ఆడుకుంటున్నారు కదా అమ్మాళ్ళ ఇంటికి దగ్గరలో అనుకున్నామండి. పది రోజుల కిందటి నుంచి పిల్ల ఏంటి ఇలా ఉందనుకున్నాము. శనివారం నైట్ ఏడుస్తూ ఉంది. అమ్మ అన్నాను, ఇలాగ ఇలాగమ్మా అంటే ఏమి లేదు ఏమి లేదు అంటుంది, భయపడిపోతుంది, జ్వరం వచ్చేసింది, ఎందుకమ్మా ఇలా ఉన్నావు అనేసి జాగ్రత్తగా తీసుకెళ్ళి బాత్రూంలో అడిగానండి నా బిడ్డనే. బాత్రూంలో అడిగాను, బాత్రూంలో తీసుకెళ్ళమ్మా నేను ఎవరికి చెప్పనమ్మా, ఏమైంది చెప్పు తల్లి నా బంగారం అని అడిగాను. అడిగితే చాలాసేపు భయపడి భయపడమ్మా, నువ్వు ఎవ్వరికి భయపడొద్దమ్మా, ఇక్కడ ఎవ్వరూ లేరు, నీ తల్లినమ్మా చెప్పు తల్లి అన్నాను. అంటే అమ్మ నన్ను ఒక అంకుల్ ఏడిపిస్తున్నారమ్మా, నాకు రోజు స్కూల్ దగ్గరికి వస్తున్నాడు, స్కూల్ దగ్గరికి వచ్చి I love you I love you అంటున్నాడు. I love you అంటే నాకు భయం, ముందుకు వచ్చేస్తున్నానమ్మా, ముందుకు వచ్చేస్తుంటే ఇదిగో అనేసి మళ్ళీ తెల్లారి వచ్చి చాక్లెట్స్ కొంటాను, ఐస్ క్రీమ్స్ కొంటాను నీకు, మీ మమ్మీ డాడీ చూడలేనంత అందంగా నేను చూసుకుంటాను, నేను తీసుకెళ్ళిపోతాను వస్తావా, తీసుకెళ్ళిపోతాను వస్తావా అని వారం రోజులు అడిగాడంటండి. అడిగిన తర్వాత ఒకవేళ నువ్వు ఒప్పుకోకపోతే మీ చెల్లి బయట అక్కడ రోడ్డు మీద ఆడుతూ నేను డైలీ చూస్తున్నాను, మీ చెల్లిని తీసుకెళ్ళిపోయి చంపేస్తాను అంటున్నాడంటండి. డైలీ నా చిన్న కూతుర్ని చంపేస్తాను అన్నాడు, ఎవరికన్నా చెప్తే చంపేస్తాను పిల్లని అన్నాడు అంటండి. పెద్ద పాప తొమ్మిదో తరగతి అండి, చిన్న పాప ఐదో తరగతి. నేను రెక్కలు ముక్కలు చేసుకున్న బిడ్డలు ఫీజులు కట్టుకుంటున్నానండి. నా పిల్లల్ని ఎంతలాగా చేసిన ముగ్గురండి, ముగ్గురు తలపాకులు చందు, తలపాకులు ప్రేమండి, కొల్లి శివండి. వీళ్ళు ముగ్గురు బండి మీద నుంచి అండి నేను స్కూల్ దగ్గరికి వెళ్ళి కాపలా కాసానండి మంగళవారం. నన్ను నన్ను చూసి పడిగెట్టేశారండి. నా తమ్ముడు నేను వెళ్ళి అడిగినందుకు మమ్మల్ని కొట్టేశారండి. మళ్ళీ మా తమ్ముడి మీద రివర్స్ కేసు పెట్టారండి. దయచేసి నాకు న్యాయం చేయండి. దయచేసి ఇలాంటి అన్యాయం ఏ ఆడపిల్లకి జరగకూడదండి. ఆడు తీసుకెళ్ళి ఎక్కడ నమ్మేస్తే నేను ఏం చేయాలండి? నా కూతురు పది రోజులు క్షోభ అనిపించిందండి. దయచేసి అధికారులందరూ నాకు న్యాయం చేయండి, నా పిల్లలకి రక్షణ కలిగించండి.
నాకు ఇప్పుడు ఇంకా భయం వేసేస్తుందండి. నా పిల్లలు ఇద్దరిని ఏం చేస్తారో నాకు ఇంకా భయం వేసేస్తుంది. వాళ్ళు అందరూ ఒకటైపోయారండి, ఆడవాళ్ళు మగవాళ్ళు. నాకు ఇంకా భయం వేస్తుంది.
మీరు పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారమ్మా?
పోలీస్ స్టేషన్కి వచ్చానండి. పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాను.
ఉమ్.
కేసు పెడితే సిఐ గారు చాలా మంచినండి. అమ్మా నీకు తప్పకుండా న్యాయం చేస్తాను, నా కొడుకు వదలను అన్నారండి. సిఐ గారు చాలా మంచివారండి. కానిస్టేబుల్స్ కూడా బాగానే తీసుకున్నారండి. ఆడు పరారైపోయాడండి. లేనిపోని మాటలు మాట్లాడి హాస్పిటల్లో జాయిన్ అయిపోయాను అన్నట్టుగా మాట్లాడుతున్నాడు అంటండి. దయచేసి ఇలాంటి చీడపురుగులు ఎక్కడున్నా ఏరు పారేయండి. ఈ రోజు చంటి బిడ్డని పాడు చేస్తున్నారు, ముసలోళ్ళని పాడు చేస్తున్నారండి. నా పాపకు పద్నాలుగు సంవత్సరాలు అండి. నేను ఎంతో కష్టపడి నా బిడ్డను చదివించుకుంటున్నాను. దయచేసి దయచేసి ఈ చల్లారిపోకుండా నా బిడ్డకి రక్షణ కలిగించండి, న్యాయం చేయండి అయ్యా. మీ అందరికీ మీ అందరికీ నమస్కారాలు.
సరే అమ్మా.
దయచేసి దయచేసి నాకు న్యాయం చేయండి.
స్కూల్‌కెళ్ళి వస్తుంటే బ నా వెనకాలొచ్చి "ఎళ్ళిరావే, ఎళ్ళిరావే నిన్ను ఎత్తుకుపోతాను నేను. ఎళ్ళిరా ఇది కొంటాను, అది కొంటాను. నువ్వు ఇంట్లో గాని చెప్పావంటే ఊరుకోను. మా మీ డ్యాడీని బండి బండితో గుద్దిచ్చేస్తాను నా వ్యాన్ తోటి. మీ చెల్లిని చంపించేది నువ్వు గాని ఒప్పుకోకపోయావంటాను. నువ్వు ఇంట్లో గాని చెప్పావంటే ఊరుకోను. మా మీ డ్యాడీని బండి బండితో గుద్దిచ్చేస్తాను నా వ్యాన్ తోటి. మీ చెల్లిని చంపించేది నువ్వు గాని ఒప్పుకోకపోయావంటే" అది ఇది అని మామూలుగా భయపెట్టేవారు. నేను తర్వాత ఇంట్లో చెప్దామంటే భయమేసి చెప్పేదాన్ని కాదు. తర్వాత మమ్మీ అడిగితే నేను చెప్పాను అప్పుడు. ఆహ్, అప్పుడు అది పోలీసు కంప్లెయింట్ ఇచ్చాము ఇంకా ఎంత పిల్లలు ఎంతమంది పిల్లలకి ఇలా జరుగుతుందని చెప్పేసి.
ఎన్ని రోజుల నుంచి నీ వెనకాల వెంట పడుతున్నాడమ్మా? ఏమంటున్నాడు అతను?
ఆ! పదిహేను, పదిహేను రోజులు బట్టి వెనకాల పడి I love you ఇలా రా, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అది ఇది అని వాగుతున్నాడు.
ఉమ్. మరి మీరు స్కూల్లో కానీ ఏం చెప్పారా? అక్కడ స్కూల్లో ఏం చెప్పమ్మా?
స్కూల్లో మార్నింగ్ మా సార్‌తో చెప్పాను.
ఉమ్.
చెప్పి తర్వాత సాయంత్రం కంప్లెయింట్ ఇద్దామని వచ్చి ఇంటికెళ్ళితే డాడీని చి మామయ్య వాళ్ళని మమ్మీని కలిపి కొడుతున్నారు.
ఉమ్, కొడుతున్నారు.
ఆ!
ఏమంటున్నాడు అతను మీ దగ్గర?
ఇలా ఇలా రండి నేను ఇలా రా నేను నేను పెళ్లి చేసుకుంటాను. నిన్ను తీసుకెళ్ళిపోతాను.
ఉమ్.
నువ్వు ఒప్పుకోలేదంటే ఊరుకోను. మా నేను మామూలుగా ఉండదు. మీ డ్యాడీని చంపించేస్తాను. మీ చెల్లిని కిడ్నాప్ చేసి పెడతాను అని అన్నాడు.
ఉమ్. ఎలా వస్తున్నాడు అతను? నీ- నీ బండి మీద ఇంటికాంచి ఎండ పడుతున్నాడా లేదా స్కూల్ దగ్గరే ఉన్నాడా?
బండి మీద. ఆ! ఆ స్కూల్ దగ్గర ఉంటున్నాడు.
ఓకే.